హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లో వెళ్ళిపోదాం. ఈరోజు ఒక రెంటల్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది జీ ప్లస్ టూ హౌస్ అండి. ఇరవై ఒక్క వేలు వరకు బాడుగులు వస్తాయి. యాభై ఐదు లక్షలు చెప్తున్నారండి. మంచి బడ్జెట్ అని చెప్పవచ్చు. రెంటల్ ప్రాపర్టీ ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మంచి లొకేషన్ అండి. ఎంప్లాయీస్ కూడా ఎక్కువ మంది ఇక్కడ రెంటల్ ప్రా రెంట్లకు ఉంటూ ఉంటారు. ఇప్పుడు మనం అవుట్ సైడ్ ఇంటి యొక్క అవుట్ సైడ్ కవర్ చేస్తున్నాము. ఇది ఎలివేషన్ అండి, ఇంటి యొక్క ఎలివేషను. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఏరియా ఉంటుందండి. కార్ పార్కింగ్ ఏరియా కూడా చేసుకో పార్కింగ్ ఉంటుంది. బైక్ పార్కింగ్ కూడా అక్కడే చేసుకోవచ్చండి. ప్లస్ సింగిల్ పోర్షన్ ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్లో. సింగిల్ పోర్షన్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుందండి. ఇప్పుడు అన్నీ కూడా ఓవరాల్గా మనం వీడియోలో ప్రతి ఒక్క పోర్షన్ కూడా మనం కవర్ చేద్దాము. ఇప్పుడు మెయిన్ గేట్ ద్వారా అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది గేట్ అండి, మెయిన్ గేటు. రెండు గేట్లు ఉంటాయండి ఈ హౌస్కి. చూడండి, ఇది ఒక సైడ్ ఉంది, ఇది ఒక గేట్ అండి. మెయిన్ గేట్ తీసుకొని అయితే లోపలికి ఎంటర్ అవుదాము. ఇది ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా, బైక్స్ కూడా పార్క్ చేసుకునే దానికి ఈ ఏరియా అండి. ఈ ఓనర్ కట్టుబడి అండి, చాలా చాలా బాగా నీట్గా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించి కట్టుకున్నారు. మంచి బడ్జెట్ అని అవకాశం ఉందని చెప్పవచ్చు అండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా, పార్కింగ్ ఏరియాలో ఉంటున్నాం మనం. ఇది హౌస్ యొక్క మనం సింగిల్ పోర్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి సింగిల్ పోర్షన్ ఉంటుంది. జీ ప్లస్ వన్ హౌస్ వచ్చేసి రెండు పోర్షన్లు ఉంటాయండి, attached washrooms. G plus two హౌస్లు వచ్చేసి రెండు పోర్షన్లు ఉంటాయి. టోటల్గా ఐదు పోర్షన్లు ఉంటాయండి ఈ హౌస్లో. మనమైతే ఒక పో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ కవర్ చేద్దాము. చూడండి, ఇక్కడ ఈశాన్య కార్నర్లో వచ్చేసి బోర్ పాయింట్ వేస్తున్నారండి. ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఇది మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూమ్ అండి. ఇప్పుడైతే ఒక ఫ్లోర్ కవర్ చేద్దాము. ఇది అటాచ్డ్ ఇక్కడ వాష్రూమ్ అండి, కామన్ వాష్రూము, మెట్ల కింద ఉన్న కామన్ వాష్రూమ్ అండి ఇది. ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ మనం కవర్ చేద్దాము. లోపలికి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. ఇది మెయిన్ డోర్ అండి. మనమైతే హాల్లోకి ఎంటర్ అయ్యాము. రూమ్స్ కూడా చాలా కొంచెం విశాలంగా ఉంటున్నాయి. హాలు, డైనింగ్ ఏరియా, బెడ్రూమ్ కూడా ఉందండి. పూజ గది కూడా ఉంటుంది.
ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా హాల్ అండి. ఇక్కడైతే కబోర్డ్స్ కానివ్వండి, ఎక్కడ కూడా సీలింగ్ కూడా చేసలేదండి. వర్క్ అయితే చాలా నీట్గా చేసుకో ఉన్నారు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా ఉంటుంది. మంచి పీస్ఫుల్ ఏరియా అని చెప్పవచ్చండి ఇక ఏరియా. ఈ హౌస్ యొక్క స్థలం పదిహేను అంకణాలండి. కట్టుబడి వచ్చేసి నలభై ఐదు అంకణాల వరకు కట్టుబడి ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలో నుంచి కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా వుడ్ వర్క్, సీలింగ్ కూడా చేయలేదండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఇదిగో బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ పక్కనే కూడా బెడ్రూమ్ పక్కనే కూడా పూజ గది ఉందండి. మనం బెడ్రూమ్లో అయితే కవర్ చేద్దాము. సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుందండి ఒక్కొక్క పోర్షన్కి. ఇది బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం ఓవరాల్గా చూడండి. బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి ఇక్కడ. రెంటల్ ప్రాపర్టీ అండి. చాలామంది రెంటల్ ప్రాపర్టీ కోసం చాలా అడుగుతూ ఉన్నారు. వాళ్ళకు ఒక మంచి అవకాశం, తక్కువ బడ్జెట్లో హౌస్ వచ్చి వచ్చిందండి సేల్స్కి. యాభై ఐదు లక్షలు అండి. జీ ప్లస్ టూ హౌసు, నలభై ఐదు అంకణాల కట్టుబడి అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చేసాము. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ యొక్క హౌస్ అండి. ఇది పూజ గది. ఇప్పుడైతే మనం జీ ప్లస్ వన్ అంటే G plus one house cover చేద్దాము. ఇవన్నీ కూడా ఇంటి యొక్క మెట్లండి. చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా బాల్కనీ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఒక హౌస్ ఉంటుంది, నార్త్ ఫేసింగ్ ఒక హౌస్ ఉంటుందండి జీ ప్లస్ వన్లో. ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి. జీ ప్లస్ వన్ హౌస్లో ఒక పోర్షన్కి వీడియో కవర్ చేస్తున్నామండి. ఇది కామన్ వాష్రూము. ప్రతి ఫ్లోర్కి కూడా కామన్ వాష్రూమ్ ఉంటుందండి. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ తీసుకొని మనం జీ ప్లస్ వన్ ఒక పోర్షన్ కవర్ చేస్తున్నాము. లోపల ఎంటర్ అయ్యామండి ఇప్పుడు. ఇదంతా కూడా హాలు, ఇదంతా కూడా హాల్ అండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేయలేదు. మంచి వాతావరణంలో ఉన్న ఇల్లు అని చెప్పవచ్చండి. రెంటల్ ప్రాపర్టీ. ఎదురుగా కనిపిస్తున్నది పూజ గదండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం మనం ఇప్పుడు. జీ ప్లస్ వన్ ఒక పోర్షన్లో ఒక బెడ్రూమ్ అండి ఇది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది.
వర్క్ పరంగా కూడా చాలా బాగా కట్టించున్నారండి. ఇది బాల్కనీ అండి, బాల్కనీ కవర్ చేస్తున్నాము. పదిహేను అంకణాల స్థలం అయినా కూడా చాలా బాగా నీట్గా కట్టారండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా ఉంటుంది. నలభై ఐదు అంకణాల కట్టుబడి అండి, యాభై ఐదు లక్షలు మాత్రమే. ఇప్పుడు మనం హాల్లోకి వచ్చామండి. ఇది kitchen area. Kitchen area cover చేస్తున్నాం చూడండి ఒకసారి. రోడ్డుకు మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఇల్లు. వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం సెకండ్ పోర్షన్లో G plus one house G plus టూలోకి అయితే ఎంటర్ అయ్యాము. జీ ప్లస్ టూలో ఉన్న ఒక పోర్షన్ అండి ఇది. మరొక పోర్షను మనం అయితే హాల్లోకి ఎంటర్ అయ్యాము ఇప్పుడు. వర్క్ పరంగా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మెటీరియల్ అన్నీ కూడా మంచి స్ట్రాంగ్గా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించున్నారండి. ఇక్కడ ఓనర్ కట్టుబడి కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. రెంటల్ ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. ఇది ఇంకొక పోర్షన్ యొక్క బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా బెడ్రూమ్ యొక్క కవర్ చేస్తున్నాం చూడండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఓవరాల్గా చూసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఏరియా ఒక సింగిల్ పోర్షన్ ఉంటుందండి. జీ ప్లస్ వన్లో కూడా రెండు పోర్షన్లు ఉంటాయి. అవి కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది ప్రతి పోర్షన్కి. జీ ప్లస్ టూ హౌస్లు కూడా రెండు పోర్షన్లు ఉంటాయండి. ఈస్ట్కి ఒకటి, నార్త్కి ఒకటి ఉంటుంది. టోటల్గా ఓవరాల్గా ఇది రెంటల్ ప్రాపర్టీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో Vedayapalem, B V Nagar, Padmavathi centre, Dicas road, revenue colony పరిసర ప్రాంతాల్లో సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మా వీడియోలో మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోగలరు. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. Thank you, thank you. Have a nice day. Thank you.